అమ్మా ఇటు రండమ్మా.
అమ్మా ఇంకొకరు ఇక్కడికి రండి. ఈ లైన్ ఫాలో అవ్వండి అమ్మా.
ముందుగా యోగా డెమో.
గుణశరీరాయ గుణమండితాయ గుణేశాయ వక్రతుండాయ.
తనయాయ.
పెంచలకోనలో కండక్ట్ చేస్తున్న యోగాంధ్ర కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, ఇతర అధికారులందరికీ, ప్రజలందరికీ కూడా నమస్కారం అండి. సో యోగాంధ్ర అనే ఒక కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. Twenty first June International Day of యోగాను పురస్కరించుకుంటూ లాస్ట్ వన్ మంత్ నుంచి కూడా యోగా గురించి అవేర్నెస్ ప్రతి ఒక్కరిలో కల్పించడం, జిల్లాలో సుమారుగా పది లక్షల మందిని మనము యోగా ఎంతూసియాస్ట్స్ కింద రిజిస్టర్ చేయడం, వాళ్ళలో యోగా గురించి చైతన్యపరచడం, అదేవిధంగా మనం జిల్లాలో సుమారుగా నూట ఇరవై నాలుగు మాస్టర్ ట్రైనర్లను కూడా ఐడెంటిఫై చేసి ఉన్నాము. ఆ మాస్టర్ ట్రైనర్ల ద్వారా మనం సచివాలయం స్థాయిలో కూడా సుమారుగా ఏడు వేల మంది సచివాలయం సిబ్బందిని మనం ట్రైనర్స్ కింద ట్రైన్ చేసి వాళ్ళ ద్వారా ప్రజలందరికీ కూడా యోగా కార్యక్రమం గురించి, యోగా ఆవశ్యకత గురించి తెలియజేసే ప్రయత్నం చేశాము. అయితే ప్రస్తుతం ఉన్న నేపథ్యంలో చాలా వరకు కూడా life style related diseases, non communicable diseases అనేవి చాలా పెరిగాయి. ముఖ్యంగా మనిషి జీవితంలో ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా వరకు కూడా తగ్గడం వల్ల అనేక రకాలైన సమస్యలు చాలా అర్లీ ఇయర్స్ ఆఫ్ ఏజ్లోనే అర్లీ ఏజ్లోనే మనము చూడటం అయితే జరుగుతుంది. అది చాలా బాధాకరం. సో వాటికి సరైన సమాధానం చెప్తుంది యోగా. సో తప్పనిసరిగా మనందరం కూడా యోగాని మన జీవితంలో ఒక భాగస్వామ్యంగా అలవర్చుకోవాలి. యోగా ఆవశ్యకతను కూడా మనం అందరికీ తెలియజేయాలి. సో ఈరోజు సుమారుగా ఇక్కడ thousand to fifteen hundred మెంబర్స్తో మనము ఈ టూరిజం రిలేటెడ్ టూరిజం డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో వాళ్ళ కోఆర్డినేషన్తో ఇవాళ ఇక్కడ పెంచలకోన టెంపుల్ దగ్గర మనము ఈ ఈవెంట్ అనేది కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడ పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా నా సిన్సియర్ అప్రిషియేషన్స్ అండి. I congratulate everyone for taking part in this initiative. అయితే ఇది కేవలం ఈ రోజుకి పరిమితం కాకూడదు. ఇక్కడికి వచ్చి యోగా కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళు అందరూ కూడా ఈ స్ట్రాంగ్ మెసేజ్ని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాలి. ఎంతమందికి వీలైతే అంతమందికి యోగా ఇంపార్టెన్స్, యోగా ఆవశ్యకత గురించి తప్పనిసరిగా మనందరం చాటి చెప్పాలి. ఆ బాధ్యత మన మీద ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదములు. Thank you.
కలెక్టర్ గారికి, ఇంకా అధికారులకు, అనధికారులకు, ఇక్కడ విచ్చేసినటువంటి సోదరి సోదరులకు, పత్రికా సోదరులకు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇది ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు కూడా మన ఇంట్లో కూడా అందరం యోగా ఒక అరగంట ఒక అరగంట చేసుకుంటే మంచిది. ఈరోజు మన ముఖ్యమంత్రి రెండు గంటలు చేస్తాడు. నిద్రలేయంగానే యోగాలు అన్నీ కూడా ఆయన రెండు గంటలు చేసి తర్వాత స్నానం చేస్తాడు. ఎంత ఆరోగ్యంగా ఉన్నారో మీకు అందరికీ తెలుసు. కాబట్టి మనం కూడా ఇంట్లో పిల్లలు ఇప్పుడు ఈ చిన్నపిల్లలు ఏ విధంగా చేశారో అయితే మనం చేయలేమని ఇప్పటి నుంచి మన పిల్లలకు మందులు కూడా పెట్టిస్తే జబ్బులు దూరంగా ఉంటాయి. ఈరోజు ముప్పై సంవత్సరాలకే కాలు నొప్పులు, కీళ్ళు నొప్పులు వచ్చేసి ఇబ్బంది పడేవాళ్ళు చాలా మంది ఉన్నారు, ఆపరేషన్ చేయించుకుంటా ఉన్నారు. యోగా చేస్తే అలాంటివి కూడా ఉండవు అని చెప్పేసి కూడా తెలియజేస్తూ, మనం ఎప్పుడైతే స్నానం చేస్తామో అది కూడా దేహశుద్ధి. ఈ యోగా అనేది దేహశుద్ధి, ప్రతి అవయవం కూడా కదులుతుంది, శుభ్రపరచుకుంటాం, ఆరోగ్యం ఉంటాం. కాబట్టి అందరూ కూడా ప్రతి కుటుంబంలో కూడా చేయాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
దేవాభాగం యథా పూర్వే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ
శాంతి శాంతి శాంతి.
సంతోషం.
శరీరంలో ఉండేటువంటి చిన్న చిన్న సూక్ష్మ వ్యాయామాల ద్వారా వాటినన్నింటినీ కూడా మీ యొక్క గడ్డము తీసుకొచ్చి నామ భాగంలో ఉంచుకోవాలి. వన్, నిదానంగా మరలా శ్వాస తీసుకుంటూ మీ తలని పైకి లేపి ఆకాశం వైపు చూడాలి. Six, seven, three, three, సమస్థితి. సెవెన్, సమస్థితి. ఎయిట్, సమస్థితి. నైన్, సమస్థితి. సమస్థితి. త్రీ, సమస్థితి. సిక్స్, సమస్థితి. సెవెన్, సమస్థితి. ఎయిట్, టూ, సమస్థితి. ఇప్పుడు మరలా ఎడం వైపు నుంచి వన్, టూ, ఫైవ్, four, five, two, three, ఎడం వైపుకి టూ, త్రీ, Four, five, six, up, four, up, five, relax. చాలా బాగా చేశారు. Okay, next one, five, stop, relax. Next, up, relax. Okay, చూడాలి. One, two, three, five, six, seven, eight, two, three, four, five, release. అలాగే కూర్చొని ఒక నిండు శ్వాస మీ యొక్క రెండు అరచేతుల్ని భూమికి టచ్ చేయండి. లేండి. ఓకే, రిలీజ్ చేసి రెండు మోకాలు దగ్గరికి తెచ్చుకొని మీరు వజ్రాసనంలోంచి నిదానంగా బయటకు వచ్చేసింది. Okay, five, release. Okay, same. ఇప్పుడు ఆసనం. ఇప్పుడు మీ రెండు పాదాల దగ్గర తీసుకొచ్చుకోండి. Down, relax. Three, four, five, down, relax. Three, four, five, relax. అందరూ కూడా.
సమస్య అవుతాం. తిరిగి కుడిముఖంగా శ్వాస. ఇది కనీసం ఏడు ఎనిమిది రౌండ్లన్నా చేయాలి. ఇది సెకండ్లు మనం ఏ ఆలోచన లేకుండా ఒకే ఆలోచనలో మనం ఉండటమే ప్రత్యాహారం అంటాం. దాన్ని ఏడు ఇంటూ ఏడు నలభై. ఆఖరాది సమాధి. సమాధి అంటే ఆలోచన రహిత స్థానం. ఆలో మనం ఒక అద్భుత స్థాయిని మనం పొందొచ్చు. దీనికి అన్నిటికీ ఫస్ట్ అన్నమయ నిదానంగా అందరూ చేతులు బాగా రఫ్ చేసి నిదానంగా పూర్వస్థితికి వస్తాం.
ఈ కార్యక్రమం.
పశ్యంతో మా కచి.
చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా కుటుంబంలో ఒక అరగంట యోగా చేస్తే వాళ్ళకి ఎలాంటి జబ్బులు రావు, ఆరోగ్యంగా ఉంటారు, ఖర్చు కూడా ఉండదు. కాబట్టి ప్రతి కుటుంబంలో పిల్లలు కానీ పెద్దలు కానీ ఒక అరగంట సేపు ఈ యోగాని కంటిన్యూ చేయాలని చెప్పనేసి తెలియజేయడం కూడా జరిగింది. ఇది మరి ఎవరైతే యోగా చేస్తున్నారో ఈరోజు మనం తీసుకుంటే బ్రహ్మాండంగా డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాలైనా కానీ ఆరోగ్యంగా యాక్టివ్గా ఉంటున్నారు. ఈరోజు ముప్పై సంవత్సరాల మోకాళ్ళ నొప్పులు వచ్చి హాస్పిటల్ పాలై ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ యోగాని కానీ చేస్తే ఎలాంటి మోకాళ్ళ నొప్పులు కానీ ఏమి ఉండవని చెప్పని కూడా తెలియజేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మాతో వచ్చాడు, ఆసనాలు వేస్తాడు. కాబట్టి ఆయన్ని కూడా మనం ఆశ తీసుకొని అందరూ కూడా యోగా చేయాలని చెప్పనేసి తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి వర్యులు కూడా ప్రతిరోజు రెండు గంటలు చేస్తారు. దీన్ని ఈ యోగాని రాబోయే రోజుల్లో టెక్స్ట్ బుక్లో కూడా పెట్టి ఒక క్లాస్ లాగా సిలబస్లో పెట్టేసేసి అది ఒక క్లాస్ లాగా ఉపాధ్యాయులు కూడా నేర్పించాలని చెప్పనేసి మన ముఖ్యమంత్రి చెప్తున్నారు.
యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా పెంచలకోనలో నరసింహస్వామి టెంపుల్ దగ్గర మనము ఈ యోగాంధ్ర ఇనిషియేటివ్ అనేది టేకప్ చేశాము. సో గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా టూరిజం శాఖ ఆధ్వర్యంలో ఈ ఇనిషియేటివ్ అనేది టేకప్ చేయడం జరిగింది. యోగా అనేది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా భాగస్వామ్యం అవ్వాలి. ప్రస్తుతం ఉన్న నేపథ్యంలో లైఫ్ స్టైల్ డిసీజెస్కి యోగా ఒక చక్కని సమాధానం చెప్తుంది అనే మెసేజ్ అందరిలోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో, అదేవిధంగా టూరిజం లొకేషన్ అనేది సెలెక్ట్ చేయడం జరిగింది. టూరిజంలో భాగంగా మనం ఇవాళ ఇక్కడ పెంచలకోనలో నరసింహస్వామి గుడి దగ్గర మనం ఈ యోగా కార్యక్రమం అనేది కండక్ట్ చేసాం. అదేవిధంగా ట్వంటీ ఫస్ట్ జూన్న నెల్లూరు జిల్లాలో సుమారుగా ఏడు వేల లొకేషన్స్ ఐడెంటిఫై చేస్తున్నాము. ప్రతి గ్రామము వార్డు స్థాయిలో అది పార్క్ అవ్వచ్చు, రోడ్ అవ్వచ్చు, గ్రౌండ్ అవ్వచ్చు, ఇలా వివిధ రకాలైన లొకేషన్స్ మనం నామినేట్ చేసి పెట్టుకున్నాం. సెవెన్ థౌజండ్ లొకేషన్స్, సుమారుగా ఒక ఐదు వేల నుంచి ఆరు వేల మంది ట్రైనర్స్ని కూడా మనం ట్రైన్ చేస్తున్నాము. సో ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుని జూన్ ఇరవై ఒకటిన ప్రతి ఒక్కరూ కూడా యోగాంధ్ర కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.